అగ్ని.
సార్, కిరణ్ అబ్బవరం గారిని వన్ ఆఫ్ the sun కింద ఫీల్ అవుతామన్నారు.
అవును.
మీ ఇద్దరు కాంబినేషన్ లో మల్టీ స్టార్ లో ఎక్స్పెక్ట్ చేయవచ్చా కిరణ్ అబ్బవరం గారు మీరు కలిసి?
One thing I would like to thank is Kiran has been a great, great support ఈ సినిమాకి. తను నిజంగానే తను పర్సనల్ గా టీజర్ తనకు బాగా నచ్చింది. ట్రైలర్ తను ఇమీడియట్ గా చూసి నాకు కాల్ చేసి, చాలా బాగుందన్న ట్రైలరు, సినిమాని బాగా ప్రమోట్ చేయండి అని చెప్పారు. And he's doing his best. So daddy అంటే తనకు చాలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళు ఎస్ఆర్ కళ్యాణ మండపంలో సినిమా చేశారు. దానికి డాడీ అందులో చాలా మంచి పేరు వచ్చింది ఇద్దరికి. ఇద్దరికి ఇద్దరు ఇరగ తీశారు. మళ్ళీ వాళ్ళిద్దరు కాంబినేషన్ లో కే ర్యాంప్ అని ఒక సినిమా చేశారు, అది హిట్. సో వాళ్ళు వాళ్ళు హ్యాట్రిక్ ఫినిష్ చేస్తారు. శంబాల హిట్ అయిన తర్వాత మేబీ నేను, కిరణ్, డాడీ కలిసి ఒక అదిరిపోయే మల్టీ స్టార్ చేస్తాం.
Thank you, thank you.